అవి చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్?
Hi friends, hi friends,
అందరికీ హ్యాపీ Vinayaka Chavithi. Happy Vinayaka Chavithi చెప్పండి అమ్మా అందరూ.
అందరికీ హ్యాపీ వినాయక చవితి శుభాకాంక్షలు.
అయ్యో,
ఏంటి అలా స్పెషల్?
ఇవాళ అయితే ఇక పులిహోర అయితే చేస్తున్నా ఫ్రెండ్స్. దేవుడికి అయితే పలహార ప్రసాదాలు సేమ్ సేమియా చేసిన.
పులిహోర ఒకటేనా? సేమియా అండ్ పులిహోర.
చూపెట్టండి అమ్మా మీరు, నేను ఇది కలుపుతా ఉండే లోపు.
నా డ్యూటీకి టైం అయింది.
అందుకే అన్ని ఇలానే అన్ని ఇలానే.
ఏది ఏది తల్లి? ఓకే ఓకే,
రితు ప్లక్కర్ పెట్టుకుని రా పొమ్మను వెళ్ళి.
కాలిందా?
పో.
పూజలు అయినాయా?
పూజ అయింది, పూజ కంప్లీట్
కొబ్బరికాయ కొట్టేసింది, అన్నీ అయిపోయినాయి. అగరత్తులు అయిపోయినట్టుంది అప్పుడే.
అయిపోయింది. ఇక ప్రసాదం పెట్టేస్తే అయిపోతుంది.
మామిడాకులు అన్నీ పెట్టేసాం. మస్తు భలేగా ఉంటుంది మామిడాకులు పెడితే తోరణం.
ఇంటికి అదొక కళ, ఇంటి ముందు.
అటు ఇంటి ముందు కూడా అక్కడ కూడా పెట్టేసామన్నమాట.
పో వెళ్ళిరా పో అట్లా.
మొత్తం ముగ్గులు. మేము లేకముందు పొద్దున ఎప్పుడో లేచినావుగా, మొత్తం ఇల్లంతా కడిగేసినావా
ఇవాళ పొద్దున్నే లేచిన పని కాదనేసి
నేను అడగలేదా?
నువ్వుగా తల్లి? మమ్మీ అంటానా? మనం ఏడ లేచినాం మమ్మీ అవన్నీ చేసరికి. ఏది ముగ్గులు చూడు, ముగ్గులు వేసింది మొత్తం కూడా అలికింది. ఏంది ఇంటి ముందు అయితే చిన్నపిల్లలందరూ కలిసి అయితే ఇగో ఇట్లా విగ్రహం అయితే పెట్టారు. చిన్న గుడి చేసి భలేగా ఉంది. చిన్నపిల్లలకి భలేగా ఉంటాయి నిజంగా. చిన్నప్పుడు మేము కూడా ఇట్లనే చేసేది, వినాయకుడిని పెట్టి బాగుంటాయి. విగ్రహాన్ని ఒకటి చిన్నపాటి విగ్రహాన్ని తెచ్చి అయితే పెట్టారు. ఇంకా తీయలే తల్లి, పూజ అయినప్పుడు ఆ దేవుడి ముఖం మీద పేపర్ గిట్ట అవన్నీ తీస్తారు. దా ఇంకా లోపలికి రా. ఇంటి ముందు కూడా పెట్టేసిన మామిడాకులు. నా డ్యూటీకి ఏమో టైం అవుతుంది, ఇప్పుడు ఇవన్నీ చేస్తుంది. అయిపోయిందా?
అయింది అయింది. మా అది అరిటాకు తెంపుకురాలేగా, అరిటాకుల్ని పెడదాం.
అరిటాకుల్లో పెట్టాలి మరి. చాకందుకో గోడ మీద ఉంటుంది. చిన్న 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 చిన్న
టైం అయింది.
చిన్నవి లేతవి ఉంటాయి చూడు కింద పక్క.
ఇవాళ మొత్తం తెంపుకోవేరు అరిటాకులు పూజలకు.
మొత్తం చూడండి ఎట్లా అయిపోయినాయో. మన ఇంటి ముందు అదే చూపించాయి కదా చిన్న విగ్రహం దగ్గరికి ఆ పిల్లలు, వేరే గల్లీ పిల్లలు వచ్చారు.
పా.
మళ్ళీ ఇంట్లో పెట్టడానికి వాళ్ళు వీళ్ళు
మా అమ్మ ఉరుకుతుంది రన్నింగ్.
ఉరుకుతుంది. మరి టైం అయింది కదా బిడ్డ.
మమ్మీ బొంత బొంత పురుగు, బొంత పురుగు.
నేను తర్వాత తీసేస్తా, లాగుండని.
అట్లా ఎక్కడ పెడతావు?
ఇట్నే తీసి అయినా ఇంత పెద్దగా ఎక్కడ పడుతుంది? ఇక్కడ పెట్టానా మరి కింద వేసి?
అట్లా పెట్టు. ప్లేస్ లేనప్పుడు ఇంకా అడ్జస్ట్ చేసుకోవాలి. ఓ పని చేయి, అరిటాకు కొంచెం చింపు, ఒక మూల కొంచెం చింపి దీన్ని ఈ కొబ్బరి దీంట్లో పెట్టు. దాంట్లో పెడతావా? లేకపోతే ఈ రెండు కొబ్బరి చిప్పలు ఒక పక్క పెట్టు, లేకపోతే ఇక్కడ అయినా పెట్టు, లేకపోతే దీన్ని ముందుకు జరుపు. ఇక్కడే ముందుకు జరుపు. ఇక్కడ పెట్టేసి కొంచెం కట్ చేసి అరిటాకును
ఏది ప్లేట్ ఏదమ్మా?
చిన్నగా చిన్నగా మన దేవుని దగ్గర ఇంట్లో ఇంట్లో పెట్టిన తర్వాత మిగతాది ఆ పిల్లలకు వాళ్ళకి ఆ దేవుని దగ్గర. అదెందుకు అంత పెద్దగా చింపావు మరి?
ప్లేట్లో పెట్టి పెట్టాను, ఇట్లా పడుతుందా?
ఆ ప్లేట్ ఎక్కడ పడుతుంది? చిన్నగా పెట్టు మరి. ఆ గ్లాసుది
అది పైకి ఎక్కదంట. సీతాకోక చిలుక
జాగ్రత్తగా పెట్టు, ముందుకు రాకుండా.
ఏం కాదు, ముట్టుకోవచ్చు, ఏం కాదు. చిక్క చిక్కగా అది పెద్ద పెరిగినాక సీతాకోక చిలుక కానీ పెరిగింది, పైకి ఎక్కింది.
Okay done.
ఇప్పుడు ముట్టుకుంటే దూరం పెట్టింది, ఫుల్ దూరం పెట్టింది.
ఏ దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి.
వెళ్ళండమ్మా, అక్కడ ఇరికి ఇరుకుంది అంతా, అందుకే కొంచెం ఇబ్బంది.
ఇటు ఇద్దరు వెళ్ళండి, ఇద్దరు వెళ్ళండి, ఇద్దరు వెళ్ళండి. ఇక ఉన్న దాంట్లోనే సర్దుకోవాలి, ఏం చేస్తాం.
జరుగు. సేమియాను సేమియాను పులిహోర అయితే చేసిన ఫ్రెండ్స్. ఇక ఇక చక్కెర కొంచెం వేసిన, ఇక మూడు రకాలు అనేసి. ఇక ఇంకో రకం చేద్దాం అనుకున్నా, శనగపప్పు అది నానబెట్టి, కానీ టైం లేదు ఇక, అందుకని ఇక చక్కెర వేసిన దాని బదులు.
మన డ్యూటీ టైం అయింది. ఇప్పుడు బాక్స్ బాక్స్ పెట్టేవా ఇక.
చెప్పు బాక్స్ బాటిల్ వాటర్ పోయినమ్మ డాడీకి.
ఇటు చూడు, ఇక పిల్లలకు కొంచెం కొంచెం చేతిలో పెట్టు. ఇగో ఇట్లా అనుకొని తినాలి, ఇట్లా దండం పెట్టుకొని తినాలి.
ఫస్ట్ దేవుడు తినని
దేవుడి కాడ పెట్టినాం కదా బిడ్డ,
తింటాను. ఆగు
తింటాను దేవుడు తింటాడట.
నువ్వు తిను ఫస్ట్, నువ్వు నువ్వు పట్టు.
ఆగు
తిన్నీలే ఇంకా.
తిను.
ఇట్లా ఇట్లా అనుకున్నావా?
అబ్బా
యా
రైట్. కంకి కూడా డాడీకే. ఇంకా
ఇంకొక కంకి నాకు కాల్చిరా ఇక.
మరి రోజు అట్నే పోతుంది. చెప్పు ఇప్పుడు నీకు ఈ బాక్స్లో పులిహోర అయినా
అంత పెద్ద బాక్స్ ఎందుకు మరి? అదంతానా?
తినరాదే. ఇంకో బాక్స్
పచ్చిమిర్చీలు కూడా అయ్యి.
పులిహోరను ప్రసాదం లెక్క తినాలి, అన్నం లెక్క కాదు. చిన్న బాక్సులు అలా పెట్టేసి.
ఇందులో ఏమో సేమియా పెడతా, ఇందులో ఏమో పులిహోర పెడతా. సరిపోతుందా మరి?
ఏ చాలు
మమ్మీ దానికి దానికి ప్యాక్ చేసేది.
బాడీలో వాటర్ పోయిందని చెప్పినా నేను. అసలు అందుతుందో అందుదో అని టెన్షన్ పడ్డా.
పెద్దడా, బాటిల్ కడిగి వాటర్ పోయేవా?
మమ్మీ సగం చేసి చెయ్యి.
అలా వాటర్ ఉన్నాయి ఊపు పో, బయటికి పోయి కడుక్కురా పో.
చాలా
చాలు చాలు, ఎక్కువ పెట్టు.
నాకు
బయట పిల్లలకు కూడా అందరికి ఇస్తా, చాలా మంది ఉన్నారు. అందుకే ఇక అందరికీ కావాలనే కొంచెం మరింత చేస్తున్నా సేమియా ఉన్న పులిహోర.
సేమియా ఎంత ఉందో ఒకసారి చూపి.
చాలా
చాలు,
చెప్పు మమ్మీ, సేమియా
బాగా టైం అవుతుంది ఇవాళ.
ఇలా అందరికి లేట్ అవుతుంది మరి, ఇంట్లో పని చేసుకుంటూ బాక్స్ అందియాలంటే ఇబ్బంది. స్పూన్స్ ఒకటి వేస్తున్నా, రెండైనా
ఒక్కటి చాలే.
రెండు వేసిన రెండు వేసిన. రావే, ఎంతసేపు కడుగుతావే?
ఓ కడుగుడు ఇవాళ అవుతుందా? అటు పోతల్లి ముందుకు, అక్కడ బకెట్ దగ్గరికి పో.
ఇటు ఇక
చిన్నగా కడుగుతుంది. నువ్వు కూడా ఏదైనా పని చేయొచ్చుగా, మమ్మీకి హెల్ప్ హెల్ప్ చేయొచ్చుగా.
ఇట్లయితే నేను బాక్స్ కూడా పెట్టలేము.
ఏం చేయాలా? ఏంటిది?
చేస్తే తప్పేంటి?
ఇవాళ పొద్దున్నే లేచిన టైం ఇంకా పని అవుతుందో కాదో, ఇల్లుగా దూసుకొని అంతా చేసుకొని ముగ్గులు వేసుకొని.
కొని కొని కొని
వీటి మీద ఏమైనా మూత పెట్టు. అవి ఆ బేషన్ అవి తీసుకో.
బేషన్
బేషన్ అంటాను, ప్లేట్ ప్లేట్ ఆ కటింగ్ బోర్డు వెనకాల ఉన్నాయి చూడు.
ప్లేట్ పెద్ద ప్లేట్ పెట్టమ్మా దాని మీద మర్చిపోయి.
వీడు ఇట తీసి పెట్టింది. ఆయన పని అంతా అయిపోయింది, కంగారు పడకుండా నిదానంగా చేసుకో ఇక.
వంటలు
ఏం పని లేదులే, అయిపోయింది.
ఇన్ని రకాలు చేసిన మమ్మీ. దాంట్లో అన్నం ఉంది, కూర ఉంది, కంకి, పాలు, సేమియా, పులిహోర.
ఎప్పుడైనా అట్నే చేస్తామా, ఇంతకుముందు కూడా వైట్ రైస్, పప్పు, అలానే టమాటా పప్పు, పులిహోర, సేమియా.
వన్ టూ పాలు ఉన్నాయి. ఫోర్ ఫైవ్ సిక్స్ సిక్స్ రకాల.
రెండు స్పూన్లు అయితే పెడుతున్నాను కానీ
జరుగుతుంది. లేట్ అయిపోయింది.
బాక్సులు అయితే అటు ఇటు దొరకవుగా,
కవర్లు లేవా?
అవన్నీ ఏం పెడతారు కానీ
అది పులిహోరకు అవసరం లేదులే, కానీ సేమియా కూడా అవసరం లేదులే.
కాలుతున్నాయి బాగా.
రెండు వేడు ఉన్నాయా?
పులిహోర అంత లేదులే కానీ సేమియా. రిచు రిచు పెడుతున్నదా? ప్రసాదం పెడుతున్నా, తిందురమ్మ.
కొంచెం
కొంచెం కొంచెమేనా? అది కొంచెం ఇది కొంచెం పెట్టినా?
కొంచెం వద్దు వద్దు.
కొంచెమే అట్లా కొద్దిగా తిను, తిన్నట్టు చేయి అట్లా కొంచెం. తీసుకో. మా ఆయన అయితే వెళ్ళిండు ఫ్రెండ్స్, డ్యూటీకి అయితే వెళ్ళిండిగా. అక్కడ కూర్చొని తినిపోని ముందు రూమ్లో. ఇది అక్కకు పెట్టిన. అడావుడి అడావుడి ఇంట్లో పని అంతా పూజ చేసుకున్నాడు, టైం పట్టింది ఫ్రెండ్స్. ఇక మొత్తం అయితే అయిపోయింది, ఇక మొత్తం క్లీన్ చేసుకోవాలి.
మమ్మీ, నేనైతే వినాయకుడిని చూసిన.
అక్కడ వినాయకుడి దగ్గరికి వెళ్ళి అయితే రిచ్ చూసి వచ్చింది. చూస్తా మమ్మీ చూస్తా మమ్మీ అంటే ఇంత ఉందన్నమాట విగ్రహం అయితే. రెడీ అయినాకైతే పిల్లల్ని అక్కడికి పంపిస్తా. ఓకే ఫ్రెండ్స్, ఇదన్నమాట బ్లాగ్. ఈ బ్లాగ్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఒక మంచి బ్లాగ్ తోటి అయితే మీ ముందుకు వస్తాను. Bye friends.
Bye friends.